ఇండియన్ రెడ్ క్రాస్ society వరల్డ్ రెడ్ క్రాస్ డే సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో హెన్రీ డునాంట్ పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా బేబీ welcome నందు పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు హెన్రీ డునాంట్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో secretary DR Jagadish, joint secretary Srinivasulu, Moulali, Chandrasekhar, Rajasekhar, P Anand, Harish Krishna తదితరులు పాల్గొన్నారు.
జై భారత్. ప్రపంచవ్యాప్తంగా రెడ్ క్రాస్ సొసైటీని డాక్టర్ హెన్రీ గారు ప్రారంభం చేసి వరల్డ్ ప్రపంచ తొలి ప్రపంచ సంగ్రామం ముందు ప్రారంభం చేసి ప్రజా సేవల కోసము ఆ యుద్ధంలో అంత ఎక్కువ మంది వికలాంగులై చాలా బాధపడుతుంటే వాళ్ళని ఎవరు రక్షించేవాళ్ళు లేకపోతే అప్పుడు ఆ దేశాధినేతలతో మాట్లాడి ఆనాడు సేవ చేయడానికి వరల్డ్ రెడ్ క్రాస్ స్టార్ట్ చేశారు. కానీ అది దినదినము వరదల కోసం కానీ, యుద్ధ సమయంలో కానీ, మామూలు అనారోగ్యము ఈ విషయాల్లో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా సేవ చేస్తూ ఎంతో చేస్తే మన మదనపల్లిలో కూడా మన కరోనా పీరియడ్లో అందరికీ వైద్య సహాయము, మెడిసిన్స్, శానిటరీ వర్కర్స్కి అందరికీ సోప్స్ అవి, మన కమిటీ మెంబర్స్ ద్వారా కోడిగుడ్లు, ఇట్లాగ అనేక విషయాల్లో మనం కూడా మదనపల్లిలో కూడా సేవ చేస్తున్నాం. గత ఒక 70 ఏళ్లకు 60 నుంచి కూడా ప్రారంభమైన తొలి దినాల నుంచి కూడా మదనపల్లిలో స్టేట్లోనే ప్రారంభం కాకముందు నుంచి కూడా మదనపల్లిలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ start అయింది. అప్పటి నుంచి కూడా మన పెద్దలు ఎందరో దీనికి అకుంఠిత సేవతో సేవ చేశారు. వారిని ఆదర్శంగా మేము గత 20 సంవత్సరాల నుంచి కూడా కమిటీ మెంబర్స్ అందరం కూడా సేవలు చేస్తూ మన మదనపల్లిలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ కూడా మనం రెడ్ క్రాస్ తరఫున తెచ్చాము. ఇలాగే ఎందరికో వైద్య సహాయం కానీ సామాన్య ఇది కానీ చేస్తున్నాం.
May 8 ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం. దీని ఫౌండర్ హెన్రీ డ్యూనెంట్. ఇతను మొదటి ప్రపంచ యుద్ధంలో క్షతగాత్రులకు వాళ్ళకి ఎటువంటి సదుపాయం లేకుండా ఉంటే ఆ సమయంలో ఇతని మనసు కొంచెం బాధపడి ఈ రెడ్ క్రాస్ అనే సంస్థను స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాడు. ఇతను స్వతహాగా స్విట్జర్లాండ్ దేశస్థుడు. ఇతను ప్రారంభించిన ఈ రెడ్ క్రాస్ అంచెలంచెలుగా ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెంది ప్రతి ఒక్క దేశంలోనూ ఈ రెడ్ క్రాస్ అనేది ఉంది. ఇక్కడ మన ఇండియాలో ఇండియన్ రెడ్ క్రాస్ తరపు అనే పేరుతో మనము ఇక్కడ ఈ మే 8న అతని పుట్టినరోజు, 197వ పుట్టినరోజు అతనిది. ఆయన పుట్టినరోజు పురస్కరించుకొని ఈ రెడ్ క్రాస్ దినోత్సవం మనం జరుపుకుంటాం ప్రతి ఏటా. అతనికి ఈ సేవలకు ప్రభుత్వం మెచ్చి అతనికి నోబెల్ అవార్డు 1901 సంవత్సరంలో అప్పుడే ఆయన నోబెల్ అవార్డు గ్రహీత అయినాడు. అతని సేవలకు, అతని స్థాపించిన ఈ రెడ్ క్రాస్ సొసైటీకి దానికి అనుగుణంగా దాని సేవాభావంతో మనం కూడా ముందుకెళ్తూ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని విన్నవించుకుంటున్నాం.
వాళ్ళకి, గాయపడిన సైనికులకు, వీళ్ళకందరికీ కూడా అనేక కార్యక్రమాలు అందిస్తూ, అనేక సేవా దృక్పథం కలిగిస్తూ, వైద్య సేవలు అందిస్తూ ఎంతో ఈ యొక్క దేశంలోనే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అంటే ఒక స్వచ్ఛంద సేవా సంస్థ, ఆదరించే సంస్థ, బాధలో ఉండేటప్పుడు సహాయం చేసే సంస్థ అనేసి యుద్ధ సమయాల్లోనూ, వరద సమయాల్లోనూ, అనేక విపత్కరములైన అనారోగ్యమైన సమయంలోనూ ఈ యొక్క రెడ్ క్రాస్ సంస్థ ఎంతో సేవ చేస్తూ ముందుకు వెళ్తున్నది.